Praise the Lord. మన ఆత్మీయ జీవితాన్ని బలపరచుటకు దేవుడు మనకు నేర్పించే శ్రేష్టమైన మాట. యేసయ్యని పోలి నడుచుకుంటున్న మనము ఏ విధంగా జీవించాలి అంటే జాలితో, దయతో, కనికరం కలిగి మనం జీవించాలి. ఎందుకంటే మనం ఆరాధిస్తున్న మన ఆరాధ్య దైవం దైవమైనటువంటి యేసయ్య ఎలాంటి వాడు అంటే జాలి, దయ, కనికరం కలవాడు. అయినా కుష్ఠరోగుల పట్ల జాలిపడ్డాడు. అలాగే రోగుల పట్ల కనికరం చూపించాడు. కాపరి లేని గొర్రెలను చూచి కనికరపడ్డాడు. అంతేకాదు, కొండ మీద ప్రసంగం వినడానికి వచ్చిన ప్రజలు భోజనం లేకుండా వాక్యం వింటూ ఉంటే వారి పట్ల కనికరపడ్డాడని వాక్యం ఉంటుంది కదా. అందుకే మనము కూడా ఏం చేయాలంటే మన ఇరుగు పొరుగు వారి పట్ల, మనం చుట్టూ ఉండే వారి పట్ల కూడా మనము జాలితో, ప్రేమతో, దయ కలిగి, కనికరం కలిగి మనం జీవించాలి. అప్పుడే దేవుడు మన పట్ల కనికరం చూపిస్తాడు. మన పట్ల జాలి, దయ ఆయన చూపిస్తాడు. బైబిల్లో మనం చూసినట్లయితే ఎస్తేరు జీవితంలో తల్లి తండ్రి లేని ఎస్తేరుని ఎవరు పెంచుకోవడానికి ముందుకు రాకపోతే మొర్దెకై తనని పెంచి పోషించి పెద్ద చేస్తాడు. తన పట్ల జాలి, కనికరం చూపిస్తాడు. అప్పుడు మొర్దెకై జీవితాన్ని దేవుడు ఎలా ఆశీర్వదించాడు అంటే తను ఆ దేశానికి ద్వారపాలకునుగా ఉండే తనని ఆ దేశానికే ప్రధానిగా మార్చాడు. దేవుడు మనము ఎవరి పట్ల జాలి, దయా, కనికరం చూపిస్తామో దేవుడు మన పట్ల జాలిని, దయా, కనికరాన్ని చూపిస్తాడు. మొర్దెకై జీవితాన్ని ఎలా అయితే దేవుడు ఆశీర్వదించాడో మన జీవితాన్ని కూడా అలా ఆశీర్వదిస్తాడు. కాబట్టి అట్టి జాలిని, దయ, కనికరాన్ని కలిగి మనమంతా కూడా జీవిద్దాం. ఈ వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.